లోపల నుంచి గాజ్ కట్టుకొని కవర్ చేయడం.
స్కూల్ హాస్టల్కి ఎన్ని గంటలకు వచ్చినావు?
ఆయన దగ్గర ఉన్నాయి బాటిల్స్. వెంట వెంటనే.
ఏమో ట్రాన్స్ఫర్ పేలింది, ట్రాన్స్ఫారం పేలి మొత్తం అంటుకుంది. ఆయనకి ఏం జరిగిందో కూడా తెలియదు, పడిపోయిండు. వాళ్ళ వార్డెన్ ఉన్నాడట, ఆయన తీసుకొని వచ్చిండు.
ఏం క్లాస్ చదువుతుంది? ఏ హాస్టల్?
8th class, ఎస్సీ హాస్టల్, భువనగిరి ధరూర్ క్యాంపులో.
ఎక్కడ?
ఏం పేరు పిల్లాని పేరు?
హిమేష్ చంద్ర.
भाई, तुम्हारे
హలో.
तुम्हारे కరీంనగర్ మీరు వస్తురా?
వాళ్ళ మదర్ పోతారు, మీరు పోరా?
నాకు ఎట్లా తెలుస్తుంది?
హాస్టల్ నుంచి ఎవరు రాలేరా అమ్మ?
అలా వార్డెన్ వచ్చిండు ఇతను.
ఇప్పుడు ఎటు కరీంనగర్ తీసుకుపోతురా?
ఏడున్నవే? రోడ్డుకు రా జల్ది. ఈ పిల్లలు ఉన్నారు ఈడనే, మరి వచ్చి తీసుకుపోమరి బాబాయ్ని. సరే, ఉండు.
బండి కరీంనగర్ వెళ్ళిపోతుంది బండి. మీరు ఎంత లేట్ అయితే మీకు ఎంత లేట్ అవుతుంది, నేను అదే చెప్తున్నా. చలో అన్న, మీరు ఎవరు వస్తారు? హాస్టల్ తరపు నుంచి వస్తారా ఎవరన్నా? అమ్మ, హాస్టల్ తరపు నుంచి వస్తారా ఎవరన్నా?
ఎవరు వస్తారు హాస్టల్ తరఫున?
పోతున్నట్టు ఆయన.
ముందు కూర్చోమని.
క్యాంప్ హాస్టల్లో అయితే ఈరోజు సాయంత్రం 5, 5:30 ప్రాంతంలో అబ్బాయిలు వాళ్ళు బట్టలు ఆరేసిన, ఎండిన బట్టలు తీసుకోవడానికి బిల్డింగ్ పైకి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో మన బిల్డింగ్ పక్క కాంపౌండ్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ షార్ట్ సర్క్యూట్ వల్ల బ్లాస్ట్ అవ్వడం వల్ల మెరుపులు వచ్చి మన విద్యార్థికి మీద పడడం జరిగింది. దానికి చిన్న గాయాలు కావడం జరిగింది. గాయాలకి ఇమీడియట్గా వెంటనే వాచ్మెన్ శరత్ నాకు ఇన్ఫార్మ్ చేశాడు. శరత్ సివిల్ హాస్పిటల్ జగిత్యాలకు తీసుకురావడం జరిగింది. దీనికి ఇక్కడ మన ప్రభుత్వ హాస్పిటల్లో ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడం జరిగింది.
ఒక్కడే ఉండేనా అబ్బాయి?
ఇద్దరు వెళ్ళారు. అబ్బాయిలు బట్టలు తీసుకోవడానికి ఇద్దరు వెళ్ళారు. ఇంకో అతను కొంచెం దూరంలో ఉన్నారు. ఇవి అటు పక్క కాంపౌండ్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ కావడం వల్ల మెరుగులు వచ్చి మీద పడి కొంచెం దెబ్బలు అయినాయి.
ఇంకో అబ్బాయికి ఏం జరగలేదా?
ఇంకో అబ్బాయికి ఏం జరగలేదు, ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా మన కాంపౌండ్లో కాదు, చాలా దూరంలో ఉంది. బట్ బ్లాస్ట్ కావడం వల్ల మెరుగులు వచ్చి మన విద్యార్థి మీద పడ్డాయి.